అక్టోబర్ 2 బుధవారం రోజున అతి శక్తివంతమైన మహాలయ amavasya రానుంది. ఈ మహాలయ amavasya రోజున ఎవరైతే ఈ చెట్టుని thaki వస్తారో అలాంటి వారికి ఒక్క గంటలోనే అదృష్టం పడుతుంది. అంతేకాదు, చేసిన తప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి, పొరపాటులు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం ఒంట్లో ఉండే అంటే దరిద్రం ఒంట్లో ఉండేది అయినా ఇంట్లో ఉండేది అయినా ఏదైనా సరే ఒక్క గంటలోనే తొలగిపోతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్రాల నుండి విముక్తిని తప్పకుండా పొందగలుగుతారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ మహాలయ amavasya రోజున ఈ చెట్టుకి అత్యంత శక్తులు అనేవి ఉంటాయి. ఈ చెట్టుని తాకటం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లు తొలగిపోతాయి. మన ఒంటికి తగిలినటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. దరిద్రులు అయినా కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, వీరికి గంటలోనే ఏదో ఒక శుభవార్త అనేది వస్తుంది. వీరి జీవితంలో ఊహించని ఒక అద్భుతమైన మార్పు కూడా వస్తుంది. అయితే మహాలయ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి చెట్లకి అద్భుతమైన శక్తి అనేది వస్తుంది. ఈ అద్భుతమైనటువంటి శక్తితో వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, ఈ శక్తి కారణం వల్ల ఒంట్లో ఉండే దరిద్రమంతా తొలగిపోతుంది. ఈ చెట్టుని తాకితే చాలు, ఎక్కడ లేని సంపద వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బుని సంపాదించే అవకాశాలు కూడా తప్పకుండా లభిస్తాయి. అలానే మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న కష్టాలు, ఎదురవుతున్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. కొన్నిసార్లు మనం ఏ పని చేయాలి అన్నా ఆ పని వెనకబడిపోతూ ఉంటుంది. అంతేకాదు, మనం ఆ పనిని ఎంత కష్టపడి అయినా తప్పకుండా విజయవంతం చేయాలి అనుకున్నా సరే ఆ పని అనేది విజయవంతం కాకుండా ఆగిపోతుంది. అలా జీవితంలో చాలా రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. వాటి నుండి మరి విముక్తి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ పవిత్రమైనటువంటి మహాలయ amavasya రోజున ఈ చెట్టుని తాకండి చాలు. మహాలయ amavasya అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా మనకు అమావాస్యలు ప్రతి నెలకి వస్తూ ఉంటాయి. నెలకి ఒక amavasya అనేది వస్తుంది. కానీ మహాలయ amavasya మాత్రం సంవత్సరానికి ఒకటి మాత్రమే వస్తుంది. ఈ మహాలయ amavasya రోజున మనం చేసే పూజ చిన్నదైనా పెద్దదైనా, చేసే పరిహారం అనేది చాలా సులువుగా ఉన్నా ఖచ్చితంగా వాటికి మాత్రం ఫలితం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే మరి ఈ amavasya రోజున ఆ చెట్లకు ఎందుకు అంతటి శక్తి వస్తుంది అంటే, సాధారణంగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
amavasya రోజుల్లో లక్ష్మీదేవి యొక్క నిండు దీవెనలు చాలా సులువుగా పొందవచ్చు. amavasya రోజుల్లో పాటించే కొన్ని నియమ నిష్టలు అనేవి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులుగా మారుస్తాయి. అయితే ఈ amavasya అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. దీనిని మహాలయ amavasya అంటారు. ఇది పితృపక్షంలో వస్తుంది. ముఖ్యంగా పితృపక్షం అనేది పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. అందులో వచ్చిన ఈ amavasya పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంతేకాదు దేవతలకి కూడా ప్రీతికరమైనటువంటిది. అలాంటి మహాలయ amavasya రోజున కొన్ని రకాల చెట్లకి రెట్టింపు శక్తి అనేది వస్తుంది. అందులో ముఖ్యంగా ఈ రకమైనటువంటి చెట్టు దైవానికి సంబంధించింది. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్ప వృక్షాలు కూడా ఉద్భవించాయి. అందులో కొన్ని రకాల చెట్లకి amavasya రోజుల్లో అత్యంత ఎక్కువ శక్తి అనేది వస్తుంది. అందువల్ల మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దరిద్రాల నుండి ఎక్కువ విముక్తిని పొందుతాము. అంతేకాదు తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. దోషాల నుండి కూడా విముక్తిని పొందుతాము. అలా ఈ చెట్టుకి ఈ మహాలయ amavasya రోజున తప్పకుండా అత్యంత ఎక్కువ శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ చెట్టుని పూజించటం వల్ల దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు ఈ చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా ఈ చెట్టుని పూజించాలి. ఈ చెట్టుని పూజించటం వల్ల మన జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయని మనం నమ్ముతూ ఉంటాము. ఈ చెట్టుని పూజించటం వల్ల దరిద్రాలు అన్నీ తొలగిపోయి రకరకాల సమస్యల నుండి బయటికి వస్తామని మనం మన పండితులు చెబుతూ ఉంటూ ఉంటారు. వాటిని మనం నమ్ముతూనే ఉంటాము. అలా ఈ amavasya రోజున ఈ చెట్టుని తాకితే మరీ ఎక్కువ దైవశక్తి అనేది లభిస్తుంది. మనకు నరదృష్టి అనేది మనకు తెలియకుండానే చాలా సోకుతూ ఉంటుంది. ఆ నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. ముందుగా ఆ నరదృష్టిని తొలగించుకుంటే మన జీవితంలో మనం ఏదైనా సాధించగలుగుతాము. నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే మనల్ని వీడుతుందో, మన ఇంటిని వీడుతుందో అప్పుడే మనం జీవితంలో విజయం వైపు అడుగులు వేయగలుగుతాము. అంతేకాదు చాలామంది ఆర్థికంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు.
ఎంతో కష్టపడినా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభించదు. అలా లభించలేదు అంటే కూడా అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక చెడు శక్తి ఉంది, ఏదో ఒక దృష్టి దోషం అనేది ఉంది అని గ్రహించుకోవాలి. ఫస్ట్ వాటి నుండి మనం బయటికి రావాలి. అప్పుడే మన జీవితంలో అత్యంత ఉన్నత ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. అలానే ఈ చెట్టుని తాకటం వల్ల మన ఇంట్లో ఉండే ఒంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శక్తివంతమైన amavasya రోజున పితృదేవతలను భక్తి శ్రద్ధతో పూజించాలి. వారికి తర్పణాలను సమర్పించాలి. అంతేకాదు పితృదేవతలకి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి నదిలో వదిలివేయాలి. కాకులకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. కుక్కలకి మినప రొట్టెని పెట్టాలి. అంతేకాదు నదిలో నల్ల నువ్వులను వదిలివేయాలి. ముఖ్యంగా ఈ మహాలయ amavasya రోజున నదీ స్నానం ఆచరిస్తే గనక తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. అలానే ఈ amavasya రోజున తప్పకుండా ఒక్క దానమైనా చేయాలి, లేదా ఉత్తమమైన బ్రాహ్మణులకి స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఇలా పేదవారికి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, ఉత్తమమైన బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వటం కానీ ఈ amavasya రోజు చేస్తే కోటి దేవుళ్ళకి పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. కోటి అన్నదానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అన్నారు పెద్దలు. అలాంటిది ఈ యొక్క అత్యంత శక్తివంతమైన amavasya రోజున, సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ amavasya రోజున చేసే అన్నదానం అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను పోగొట్టి ధనవంతులుగా మారుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ amavasya రోజున వేప చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను విసిరివేయాలి. అది ఎలా అంటే ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దానిని మన ఇంటికి దృష్టిని తీయాలి. అలా తీసినటువంటి ఆ నిమ్మకాయను మనం ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళి అంటే కొద్ది దూరంలో నిలుచొని ఆ వేప చెట్టు దగ్గర ఈ నిమ్మకాయను ఒకసారి దండం పెట్టుకుని విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. ఇలా amavasya రోజున చేస్తే గనక మన ఇంటికి పట్టిన ఘోర పిశాచ అయినా తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఘోరమైన దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతాము. అంతేకాదు దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎంతటి దృష్టి దోషాన్ని అయినా ఇట్టే తొలగించే శక్తిని కలిగి ఉంటుంది నిమ్మకాయ. అలాంటి నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన అన్ని రకాల దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు ఇంటికి నిమ్మకాయతో దృష్టిని తీయటం వల్ల అలా తీసినటువంటి నిమ్మకాయను మనం వేప చెట్టు దగ్గర విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా రావడం వల్ల అన్ని రకాల సమస్యలు దరిద్రాలు తొలగిపోయి ఖచ్చితంగా విపరీతమైన సంపద లభిస్తుంది. అలానే మరి ఈ amavasya రోజున ఏ చెట్టుని తాకాలి అంటే తప్పకుండా మర్చిపోకుండా ఈ amavasya రోజున అంటే అక్టోబర్ 2వ తారీఖు బుధవారం రోజున వచ్చే మహాలయ amavasya రోజున మీ ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఒక అంటే రాగి చెట్టు, ఈ రాగి చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ రాగి చెట్టుని గనక ఈ amavasya రోజు తాకితే ఖచ్చితంగా మీరు అంటే ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీనారాయణుల స్వరూపం రాగి చెట్టు. ఈ రాగి చెట్టు అనేది పవిత్రమైనది. రావిలో మనకు విష్ణుమూర్తి అలానే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటారు. అలానే ఈ చెట్టుని అశ్వత్థ చెట్టు అని అంటూ ఉంటారు. ఈ చెట్టు పైన పితృదేవతలు కూడా నివసిస్తారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కనుక రావి చెట్టు అనేది అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రావి చెట్టు అనేది మన దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. రావి అనేది పవిత్రమైనది కనుక రావి అనేది మన కష్టాలను తొలగిస్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో పాటు మన పితృదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఈ చెట్టుని 11 సార్లు thaki ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి మన యొక్క దరిద్రం పోవాలి అని నమస్కరించుకోవాలి. ఆ చెట్టు దగ్గర 12 విడివిడి వత్తులుగా వేసి అందులో నువ్వుల నూనెను పోసి దీపాన్ని ఈ యొక్క మహాలయ amavasya రోజు బుధవారం రోజు వెలిగిస్తే గనక ఖచ్చితంగా మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రాగి చెట్టు చాలా పవిత్రమైనది కనుక అంటే రాగి చెట్టులో పితృదేవతలు నివసిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి మహాలయ amavasya రోజున రాగి చెట్టుని తాకితే ఖచ్చితంగా ఆ సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా రాగి చెట్టుని thaki ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే గనక అన్ని సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసి ఆ నిమ్మకాయను వేప చెట్టు దగ్గర విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా గనక ఈ యొక్క మహాలయ amavasya రోజు చేస్తే తప్పకుండా మీ యొక్క సమస్యలు తొలగిపోయి గంటల శుభవార్త వింటారు. అంతేకాదు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. తెలుసుకున్నారు కదా, అక్టోబర్ 2వ తారీఖు బుధవారం అతిశక్తివంతమైన మహాలయ amavasya రోజున ఏ చెట్టుని తాకటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. ఈ చెట్టు చాలా పవిత్రమైనది. అంతేకాదు ఈ చెట్టు యొక్క ఆకులను కూడా ఈ amavasya రోజు గుమ్మానికి కడితే ఇంటికి కూడా మేలు జరుగుతుంది, కీడు తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.